Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శనివారంతో కూడిన sankashtahara chaturthi సందర్భంగా గణపతిని ఎలా పూజిస్తే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శనివారము sankashtahara chaturthi కలిసి వచ్చినాయి కాబట్టి నల్లరాయి మీద చెక్కిన గణపతిని పూజిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. గణపతిని అనేక రకాలుగా తయారు చేస్తారు. బంగారు గణపతి, వెండి గణపతి, రాగి గణపతి, ఇలా అనేక లోహాలతో తయారు చేస్తారు. అలానే నల్లరాయితో కూడా గణపతిని తయారు చేస్తారు. శనివారం sankashtahara chaturthi వచ్చినాయి కాబట్టి నల్లరాయితో తయారు చేసిన గణపతిని ఇంట్లో పెట్టి ఆ గణపతి దగ్గర దీపారాధన చేసి గణపతి పూజ చేస్తే జాతకంలో శని దశ, శని అంతర్దశ నడుస్తుండటం వల్ల ఏర్పడే శని బాధలు, అలాగే రాశిపరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వల్ల ఏర్పడే బాధలు, వీటన్నిటి నుంచి తొందరగా బయటపడవచ్చు. ఇలా చేయటం వీలు కాకపోతే, అంటే నల్లరాయితో చెక్కిన గణపతి మీకు అందుబాటులో లేకపోతే, మీకు దగ్గరలో ఉన్న గణపతి ఆలయానికి వెళ్ళి ఆలయంలో గణపతి విగ్రహం దగ్గర ఎనిమిది గరిక పోచలు ఒక రావి ఆకు ఉంచి నమస్కారం చేసుకోండి. అలా చేసిన శనివారము sankashtahara chaturthi కలిసి వచ్చినాయి కాబట్టి భయంకరమైన శని బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శనివారంతో కూడిన sankashtahara chaturthi సందర్భంగా బంగారు గణపతిని పూజిస్తే ఆరోగ్య ప్రాప్తి, ఐశ్వర్య ప్రాప్తి. వెండి లోహంతో చేసిన గణపతిని పూజిస్తే ఆయుష్ పెరుగుతుంది. రాగి లోహంతో చేసిన గణపతిని పూజిస్తే మనస్సులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ sankashtahara chaturthi రోజు మీరేం చేయాలంటే, దారువు గణపతి అని ఉంటుంది, అంటే కర్రతో చేసిన గణపతి. ఆ దారువు గణపతిని మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ పైభాగంలో ఏర్పాటు చేసి ఈ రోజు నుంచి ప్రతి సంకష్టహర చతుర్థికి ఆ దారువు గణపతికి ధూపం వేస్తూ ఉండండి. ఇలా చేయటం ద్వారా నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. నవగ్రహాల అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. కొన్ని చోట్ల కర్రతో గణపతిని చేస్తారు, దారువు గణపతి అంటారు. ఆ దారువు గణపతి మెయిన్ ఎంట్రన్స్ పై నుంచి ఇలా రోజు ధూపం వేస్తూ ఉంటాం, లేదా ప్రతి సంకష్టహర చతుర్థికి దానికి ధూపం వేస్తూ ఉంటాం చేస్తే నవగ్రహాలు ప్రసన్నమవుతాయి. దానివల్ల అన్ని రకాలైన సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే sankashtahara chaturthi కాబట్టి ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు గరిక, ఎర్ర పుష్పాలతో పాటుగా కొన్ని నేరేడాకులు కూడా గణపతి పూజలో ఉంచండి. అలాగే నైవేద్యం పెట్టేటప్పుడు ఉండ్రాలతో పాటుగా నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు కూడా నైవేద్యంగా సమర్పించండి. అలాగే sankashtahara chaturthi మంత్రాన్ని చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. ఇది sankashtahara chaturthi మంత్రం.
దీన్ని sankashtahara chaturthi మంత్రం అంటారు. ఏ పూజలు చేయలేకపోయినా కూడా ఇంట్లో దీపారాధన చేసి ఈ ఒక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే sankashtahara chaturthi పూజ చేసిన ఫలితం కలుగుతుంది. ఇలా గణపతిని పూజించండి, విశేషంగా అదృష్టాన్ని పొందండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.